హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా యాంకర్లపై ఉదయభాను హాట్ కామెంట్ చేసింది. నాకు చాలా బుల్లెట్లు తగిలాయి, అది ఎవరికీ తెలియదు. పోటీ ప్రపంచంలో పోటీ పడని రంగం అంటూ ఏమీ లేదు. ముఖ్యంగా క్రియేటివ్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో కూడా ఎవరు ముందుంటే వాళ్ళదే పై చేయి. మా బాబులు గొప్పోళ్ళు, మాకు దండాలు పెట్టండి, భజనలు చేయండి అంటే దొబ్బడం లేదు. అలాగే నేను అంత సీనియర్ని, నేను ఇంత సీనియర్ని, నాకు అంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది అని అంటే నీ గ్రౌండ్లో నువ్వే ఆడుకో, మేము దూసుకొని పోతామంటూ ముందుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అన్ని రంగాల్లో పోటీ ఉన్నట్టే యాంకరింగ్లో బీభత్సమైన పోటీ వచ్చేసింది. ఒకప్పుడు ఏదైనా ఆడియో ఈవెంట్ జరిగినా, సినిమా ఫంక్షన్ జరిగినా, మరి ఏ ఇతర టీవీ షో జరిగినా కూడా ఎక్కువగా వినిపించే పేరు యాంకర్ ఉదయభాను. 90s వాళ్ళకైతే యాంకర్ ఉదయభాను అంటే యమ క్రేజ్. అబ్బబ్బా, once more please, once more please అంటూ డ్యాన్స్ బేబ్ డ్యాన్స్ని అల్లాడించాలన్నా, సాహసం చేయరా డింబక అంటూ జనంలోకి వచ్చి ఆటాడించాలన్నా ఆమె తర్వాతే ఎవరైనా. కానీ ఇప్పుడు యాంకర్ ఉదయభాను పెద్దగా కనిపించడం లేదు. పెద్ద పెద్ద సినిమా ఈవెంట్లనైతే యాంకర్ సుమని దాటి ముందుకు రావు. నేను చేయను అంటే సుమని వద్దంటారేమో కానీ అసలు ఆమె లేకుండా సినిమా ఈవెంటే ఉంటుందంటే అతిశయోక్తి కాదు. ఇక చిన్న చిన్న సినిమా ఈవెంట్లు, ప్రెస్ మీట్లలో ఈ మధ్య యాంకర్ స్రవంతి పేరు గట్టిగా వినిపిస్తుంది. ఆమె యాంకర్ సుమలా మాట్లాడకపోయినా గ్లామర్ షోతో వచ్చిన వాళ్ళని ఆకట్టుకుంటుంది కాబట్టి ఆమెకి డిమాండ్ బాగానే పెరిగింది. ఇక ఆమెతో పాటు మరికొంతమంది యాంకర్లు కూడా అక్కడక్కడ కనిపిస్తుంటారు. అయితే ఉదయభాను రేంజ్లో హోస్ట్ చేయలేకపోయినా కూడా వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు తప్పితే ఉదయభాను ఊసెత్తడం లేదు. ఆమె ఏజ్ అయిపోయింది, ఆ ట్రెండ్ ముగిసింది అనుకుంటే ఉదయభాను అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. అలా అనుకుంటే యాంకర్ సుమకి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా, మరి ఉదయభానుకి ఈవెంట్లు ఎందుకు రావడం లేదనే అసంతృప్తి ఆడియన్స్లోనే కాదు ఆమెలో కూడా ఉంది. తాజాగా ఆ విషయాన్ని ఓ భామ అయ్యో అయ్యో రామ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కక్కేసింది. మళ్ళీ తాను ఎప్పుడు యాంకరింగ్ చేస్తానో తెలియదని, ఇక్కడో పెద్ద సిండికేట్ ఏర్పడిపోయిందని నవ్వుతూనే హాట్ కామెంట్ చేసింది. ప్రముఖ దర్శకుడు విజయ్ కనకమేడల ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి గెస్ట్గా వచ్చారు. ఆయన ఉదయభాను గురించి మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత యాంకర్ ఉదయభాను గారు మళ్ళీ యాంకరింగ్ చేస్తున్నారు అని అన్నారు. ఆ సందర్భంలో ఉదయభాను కల్పించుకొని ఇదొక్కటే చేశానండి, మళ్ళీ చేస్తానో లేదో గ్యారంటీ లేదు, రేపే ఈవెంట్ అని అనుకుంటాం కానీ చేసే రోజుకి మనకి ఈవెంట్ ఉండదు, అంత పెద్ద సిండికేట్ ఎదిగింది ఇండస్ట్రీలో. హీరో సుహాస్ మా బంగారం కాబట్టి ఏదో చేయగలిగాం, ఇది నిజం మనసుల నుంచి వచ్చిన మాట కాబట్టే చెప్తున్నా అని అన్నది. ఆ తర్వాత ప్రముఖ రచయిత, నటుడు, దర్శకుడు మచ్చ రవి కూడా ఉదయభాను గురించి మాట్లాడుతూ ఈవిడ మేమిద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని అంటుంది. ప్రాబ్లం ఏంటంటే నా పిల్లలు పెద్దోళ్ళు అయినా కూడా ఈమె చిన్నపిల్లలానే ఉంది అని అన్నారు. దానికి ఉదయభాను చిన్నపిల్ల అప్పుడు వచ్చి యాక్ట్ చేస్తే ఇలా ఉంటారండి అని అన్నది. ఇందాక విజయ్ కనకమేడల ఉదయభాను గురించి మాట్లాడుతూ చాలా రోజుల తర్వాత యాంకరింగ్ చేస్తున్న విజయ్ అన్నాడు. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈమె మైక్ పట్టుకుంటే ఒక నారి 100 తుపాకుల టైప్ అని అన్నారు మచ్చరవి. ఆ మాటతో ఉదయభాను నాకు చాలా బుల్లెట్లు తగిలాయి, అది ఎవరికి తెలియదు తన స్ట్రగుల్ ఇష్యూని చెప్పింది. కానీ చివర్లో నవ్వేసింది. దీంతో మచ్చరవి మీరు ఇలాగే బుల్లెట్స్ వేస్తుంటారు అని అన్నారు. మొత్తానికి ఓ భామ అయ్యోరామ ఈవెంట్లో యాంకర్ ఉదయభాను యాంకరింగ్లో ఉన్న సిండికేట్ గురించి తనదైన శైలిలో స్పందించి హాట్ టాపిక్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.